హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఈ చాక్లెట్ తెచ్చుకున్నాను. మూడు కాదు, ఫోరే తెచ్చుకున్నా.
మూడా? ఫోరా? చూపించు ఒక్కొక్కటి.
ఇది కోకోనట్ చాక్లెట్ చూడు. ఇది బిస్కెట్లు, ఎల్లో ప్యాకెట్, ఇంకా రెడ్ ప్యాకెట్. ఇవేమో ఇది Kit Kat packet.
Kit Kat. Open చేస్తావా?
Open.
అది లాస్ట్ ఓపెన్ చేయి, అవి ఓపెన్ చేయి ఫస్ట్. ఫస్ట్ ఏది ఓపెన్ చేస్తావు?
ఇది
చేయి.
ఇది రావట్లా.
ఏవి?
చిన్ని
చిన్నవా? తీసుకో.
బాగా ఉంది బిస్కెట్.
బాగున్నాయా? బాగున్నాయి.
ఇదేంటి? ఏం వేసారు దీంట్లో? ఇక్కడ ఏంటి బొమ్మలు కనపడుతున్నాయి? ఏంటి ఈ టేస్ట్ ఏంటి?
వన్ బిక్ అంట. వన్ బిక్ ఫిఫ్త్.
అన్మిక్క.
నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్
నెక్స్ట్
ఓపెన్ చేయి. చూద్దాం ఫస్ట్. ఇవి కూడా అవేగా. ఓపెన్ చేయి. టేస్ట్ మారుతుందా? బాగుందా?
ఈ టేస్ట్ షుగరే కోకో ఉంది.
నెక్స్ట్ ఏంటి? అది అవి కూడా చూపించు.
అది కూడా ఓపెన్.
చేయి.
బాగున్నాయా ఇవి? ఏది ఓపెన్ చేయొకటి.
ఇదేమో నువ్వు ఓపెన్ చేయి.
స్టడీగా కూర్చో, వంగబడకుండా.
అదేమో నువ్వు ఓపెన్ చేయి.
చేస్తాను, నువ్వు ఓపెన్ చేయి ఫస్ట్.
ఇది ఎట్లా?
ఇదిగో.
ఇదిగోండి.
తిను.
భలే బాగుంది.
బాగుందా?
కోకోనట్.
తిను.
నువ్వు కొంచెం.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇవి Kit Kat.
అన్నీ అయిపోయినాయిగా. Open చేస్తావా? నాకు వద్దు. ఓపెన్ చేస్తావా? నాకొద్దమ్మా, నాకు ఇష్టం లేదు, నేను తిన్నా ఇది. బాగుందా?
ఈ Kit Kat, Kit Kat yummy biscuit. ఇప్పుడు ఫోటో తీద్దామా? ఈ టేస్ట్, ఆ టేస్ట్ భలే బాగుంది.
స్టడీగా కూర్చో నువ్వు ఫస్ట్.
ఈ టేస్ట్ భలే బాగుంది. ఈ కోకోనట్ టేస్ట్ బాగుంది.
బాగుందా?
సూపర్.
లోపల కూడా ఏంటో ఉంది.
బిస్కెట్. బాయ్ చెప్పే అందరికీ.
Bye bye friends. నీకు బాగుందంటే అన్ని చాక్లెట్లు భలే బాగుంటాయి. ఇక బేబీ మోలర్ స్కిన్ కలర్ రేపు చూస్తాము వీడియోలో, ఛానల్లో.
బాయ్ ఫ్రెండ్స్. AJITHA video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.
Bye.